రకాలు, కోతతో పాటు జ్యూస్కు పనికొచ్చే రకాలు, పచ్చడి రకాలు అందుబాటులో ఉన్నాయి. కోత రకాల్లో బంగినపల్లి, హిమాయత్, దశేరి, కీసర్ రకాలను ఎంపిక చేసుకోవచ్చు. రసభరిత రకాల్లో చిన్న రసం, పెద్ద రసం, చెరకు రసం రకాలు ఉన్నాయి. కోతతో పాటు జ్యూస్కు పనికొచ్చే రకాల్లో మల్లిక, తోతాపురి. ఇక ఆఫ్ సీజన్లో సైతం అంటే వేసవితో పాటు శీతాకాలంలో దిగుబడినిచ్చే పునాస రకాలను సాగు చేసే రైతాంగం రాయల్ స్పెషల్, బారమాసి, తంబువ వంటి రకాలను ఎంచుకోవాలి. మార్కెట్ డిమాండ్ ఉన్న రకాలను అధిక విస్తీర్ణంలో సాగు చేసి మిగతా రకాలను కూడా కలిపి సాగు చేసుకుంటే రైతు మంచి ఆర్థిక ఫలితాలు సాధించవచ్చు. నాణ్యమైన అంటు మొక్కలను నమ్మకమైన నర్సరీల నుండి ఎంపిక చేసుకోవాలి. మొక్కల వయసు కనీసం ఎనిమిది నెలలు ఉండాలి. మొక్కలను కొనుగోలు చేసేటప్పుడు వేరు మూలం, సయాను బాగా అతికి ఉన్న మొక్కలను ఎన్నిక చేసుకోవాలి. వేరు మూలంపై కొత్త చిగురు.